ధిపతృ నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాం కుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృత మయూకై అహమివ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలంతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యా రాశిలోకి రవి పద్నాలుగవ తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులతో అమ్మవారికి ఆ భావిస్తూ తెలుసుకుందాం పంచమ స్థానంలో బుధాదిత్య యోగం కలుగుతుంది గోచారంలో ఈ యొక్క సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి రెండు గ్రహాలు కలిసి కన్యారాశిలో ఉంటున్నాయి అయితే గ్రహణం కూడా పడుతుంది నెల ఏడవ తేదీ చూసుకుంటే సో గ్రహణ ప్రభావం మీకు చాలా బాగుంది ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఒకటి రెండవది ఏమిటి అంటే ఇక్కడ పంచమంలో పట్టినటువంటి ఈ బుధాదిత్య యుగం అనేటువంటిది ముఖ్యంగా మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడం ద్వారా క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా సంతానం మూలంగా అంటే సంతానం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది సక్సెస్ అవ్వడము క్రియేటివ్ మూలంగా ఒక సక్సెస్ రేట్ రావడము ఒక చిన్న ఐడియా ఒక్కోసారి మనం ధనం పెట్టకపోయినా ఒక ఐడియా కూడా మన జీవితాన్ని మారుస్తుంది అలా ఒక ఐడియా లేదా ఫ్రెండ్స్ మూలంగా మీ జన్మజాతంలో ఫ్రెండ్స్ మూలంగా యోగం ఉంటే ఇప్పుడు ఇంకా సపోర్ట్ చేస్తుంది అలా కాకుండా ఆల్రెడీ ఫ్రెండ్స్ తోనే ఇబ్బంది ఉన్నదండి అన్నప్పుడు పెద్దగా సపోర్ట్ చేయదు కానీ ఇక్కడ ఏం చేస్తుంది అంటే ఇబ్బంది పడకుండా చూస్తుంది ఈ కాంబినేషన్ లో అలాగే ఐబీఎఫ్లు ఐయూఏలు చేయించుకునేటువంటి వారికి రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి అదేవిధంగా ఏదైనా వస్తువు వాహనం కొనుగోలు చేద్దాం అనుకునేటువంటి వారికి ఇటువంటి వారికి ఈ యొక్క కాంబినేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మనకు విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ పంచమ స్థానం లో ఉండేటువంటి యోగం ఏదైతే ఉందో ఇది ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నం కూడా ఫలింపజేస్తున్నావు ఎటువంటి సందేహం లేదు అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించడానికి ఏదైనా యాప్స్ క్రియేట్ చేయడానికి ఇటువంటి వాటికి చాలా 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 అనుకూలంగా ఉంది చెప్పాలంటే కాకపోతే మీరు అంటే మీ యొక్క లగ్నాధిపతి అయిన శుక్రుడు కూడా ఈ యొక్క సమయంలో నాలుగవ స్థానంలో వెళ్ళి కేక్కుతూ ఉంటున్నాడు కాబట్టి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో ఆన్లైన్లో ఏదైనా నేర్చుకునేటువంటి అంశాల్లోని మరియు గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారు కొంతమంది ఏదైనా మనీ కట్టమంటే అటువంటి విషయాల్లోని అలాగే నాలుగో స్థానంలో శుక్రకేతులు ఉన్నందుకు ఏదైనా ఆర్ట్స్ రిలేటెడ్ సంబంధించిన కోర్సెస్ చేసేటువంటి అంశాల్లోని అదేవిధంగా కొన్నిసార్లు చూడండి మనకి ఏదో గృహం కట్టుకుందామంటే అక్కడ ఏదో పుట్టుందని చెప్పి తీసేస్తుంటారు అంటే సర్పదోషాలు గృహం నిర్మాణం విషయంలో సరైన తీసుకోకపోతే అది సర్పదోషం వైపు కూడా తీసుకెళ్తుంది ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన విష్ణు సహస్రనామాలు శ్రవణము పఠనము ఆదిత్య హృదయ పఠనం చేయండి అనే విధాలు బాగుంటుంది ఈ యొక్క రవిముధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడే చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతూ ఉంటాయి వాటర్లాగా అదేవిధంగా పగలేకం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉన్నారు ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారో సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారో ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడానికి ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడవ తేదీ నుంచి రవి ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళు జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలా మంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ఉపయోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి గజకేశ్వరి యోగం అన్నారు బుధాక్షి యోగం అన్నారు అనపాస యోగం అన్నారు సమఫాయోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే ఎలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళితే బాగుంటుంది అలాగే బుధాయిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది అంటే ఎలా అంటే పలానా దగ్గర నిధి ఉందని తెలిసింది ఇది ఉన్నంత మాత్రం మీకు రావాలని ఉండలేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనిధి వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మ జాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు ఉంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ అచ్చరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెలలో ఉందో శుభకర్తెరిలో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెల్లో ఉంటుంది స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేట దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనుకున్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలా మందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు కనుక ఓం సంపత్కరి సమారోధ సింధుర బ్రజ సేవితాయే నమ అని చెప్పి మాత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్యమివర్తినియ నమ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం అప్రమాయ నమ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అదే మన పాప ఉందా శుభ ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నాను లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నాను లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలున్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీ మహా